Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
నమస్తే, welcome to iDream inside politics with Kavitha. Telangana రాష్ట్రంలో 10 ఏళ్లలో తొలిసారిగా ఒక పట్టణాన్ని మహానగరంగా మార్చే ప్రయత్నం చేయబోతున్నాము. అందుకోసం వరంగల్కి 6,000 కోట్లని ఏర్పాటు చేశామని సీఎం రేవంత్ సర్కార్ అనౌన్స్ చేసింది. వరంగల్ మీద సడన్ గా ఫోకస్ పెరిగిందా లేకపోతే ఆలస్యమైందా? మనతో పాటుగా ఉన్నారు మన తెలంగాణ ఎడిటర్ Devulapalli Amar గారు. సార్ నమస్తే.
నమస్తే
సార్, వరంగల్కి సంబంధించి ముందు నుంచి దాన్ని సెకండ్ క్యాపిటల్ అనుకున్నారు, దాని మీద ఫోకస్ పెట్టాలనుకున్నారు, IT hub ఏర్పాటు చేయాలనుకున్నారు. 10 ఏళ్ల కాలంలో అది జరగలేదా? ఇప్పుడు ఫోకస్ అనేది 6,000 కోట్లు ఎలా చూస్తున్నారు సార్?
ఇప్పుడు ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చాలా అంటే ఆలోచించి ప్లాన్డ్గా ఈ పని చేస్తున్నారు అనేది అర్థమవుతున్నది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం రాకముందు కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా చాలా సందర్భాల్లో వరంగల్ చర్చకు వచ్చింది. ఎందుకు వచ్చిందంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ ఉద్యమం జరుగుతున్న కాలంలో ఒక నినాదం ఏమొచ్చిందంటే హైదరాబాద్ శాశ్వతంగా రెండు రాష్ట్రాలకు రాజధానిగా ఉండాలా అనేది ఒక నినాదం. రెండవది, హైదరాబాద్ను భారతదేశానికి రెండవ రాజధాని చేయాలా అనేది ఇంకో నినాదం.
అవును,
ఈ రెండు చర్చకు వచ్చినప్పుడు అట్లయితే మరి తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే తెలంగాణకు రాజధాని ఏది అన్నప్పుడు హైదరాబాద్ రాజధానిగా ఉంచుతారా ఆంధ్రప్రదేశ్తో కలిపి, లేదా దీన్ని కేంద్రపాలిత ప్రాంతం చేస్తే వరంగల్ను రాజధాని చేస్తారా అనే చర్చ జరిగింది.
ఆల్టర్నేట్స్ వెతుక్కోవాలా?
అయితే తెలంగాణ వాదులు దాన్ని తిరస్కరించినారు టోటల్గా, ఎవరికీ అది అంగీకారం కాదు. ఎందుకంటే హైదరాబాద్ లేని తెలంగాణ వృధా.
అవును.
ఎందుకంటే హైదరాబాద్లో జరిగిన అభివృద్ధి వనరుల పరంగా కూడా హైదరాబాదు, లేదా ఆదాయ పరంగా హైదరాబాద్ లేకుండా తెలంగాణ దాన్ని ఎవరు ఊహించలేరు. అందుకని దాన్ని కొట్టిపారేసినారు. అయితే అట్ the same time తెలంగాణలో మరొక నగరాన్ని తప్పనిసరిగా అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది అనే ఆలోచన వచ్చినప్పుడు వరంగల్ దానికి అనువైనది, వరంగల్ దానికి అనుకూలమైనది అనేది అందరూ భావించింది. ఎందుకు అట్లా అనుకున్నారు అంటే మొదటి నుంచి కూడా వరంగల్ అన్ని రకాలుగా విద్యాపరంగా చూసినా, మీరు ఇతర సాంస్కృతిక వారసత్వం పరంగా చూసినా కూడా వరంగల్ అనేది చాలా ఇంపార్టెంట్ టౌన్, పెద్ద టౌన్. హైదరాబాద్ తర్వాత పెద్ద టౌన్ వరంగల్ తెలంగాణలో.
అవును.
మిగతా టౌన్స్ ఉన్నప్పటికి కూడా ఓ నల్గొండ ఉన్నా, ఓ మహబూబ్నగర్ ఉన్నా, ఓ ఖమ్మం ఉన్నా, ఓ కరీంనగర్ ఉన్నా కూడా వరంగల్కు అప్పటికే ఓ విశ్వవిద్యాలయం ఉన్నది వరంగల్లో, అప్పటికే ఒక జాతీయ స్థాయి ఇంజనీరింగ్ కళాశాల ఉన్నది, ఒక మెడికల్ కాలేజ్ ఉన్నది చాలా కాలం ముందే అక్కడ.
అవును.
కాబట్టి బాగా విద్యాపరంగా కానీ సంస్కృతి పరంగా కానీ బాగా అభివృద్ధి చెందిన తర్వాత చైతన్యవంతమైన ప్రాంతం కాబట్టి వరంగల్ను డెవలప్ చేయాలని అనుకున్నారు. తెలంగాణ ఉద్యమం చేసి దశాబ్దం పైగా ఉద్యమం కొనసాగించి చివరికి తెలంగాణ సాధించుకొని తొలిసారి అధికారంలోకి వచ్చిన తెలంగాణ రాష్ట్ర సమితి నుంచి వరంగల్ వాసులు చాలా ఆశించినారు. తప్పనిసరిగా తెలంగాణ రాష్ట్రంలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అంటే ఏలుతున్న వారు పట్టించుకోలేదు తెలంగాణలో హైదరాబాద్ను. ఎందుకు హైదరాబాద్ మాత్రమే పట్టించుకున్నారంటే హైదరాబాద్ ఆదాయ కేంద్రంగా ఉన్నది. నిజానికి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా హైదరాబాద్ నుంచి వచ్చిన ఆదాయాన్ని తెలంగాణ ప్రాంతానికి మాత్రమే ఖర్చు పెట్టలేదు. నిజానికి తెలంగాణ ప్రాంతానికి చాలా తక్కువ ఖర్చు పెట్టి ఆంధ్ర ప్రాంతాల్లో కూడా అభివృద్ధి కార్యక్రమాలకు, సంక్షేమ కార్యక్రమాలకు హైదరాబాద్ మీదుగా వచ్చిన ఆదాయాన్ని ఖర్చు పెట్టడం జరిగింది. తప్పని నేను అన్నాను. ఎందుకంటే ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు రాజధానిలో రాజధాని వనరులు, రాజధానిలో ఏర్పడేది అభివృద్ధి, దాని ద్వారా వచ్చే ఆదాయం రాష్ట్రం అంతటికి సమానంగా పంచుకుంటారు కాదన్నాం. తెలంగాణ వాళ్ళ అప్పటి ఆర్గ్యుమెంట్ కానీ అప్పటి ఫిర్యాదు కానీ ఏమిటి, హైదరాబాద్ తెలంగాణ ప్రాంతంలో ఉన్నది, హైదరాబాద్ నుంచి వచ్చిన ఆదాయాన్ని మీరు ఎక్కువ తీసుకుపోయి ఆంధ్రాలో ఖర్చు పెట్టుకుంటున్నారు, మాకు అన్యాయం చేస్తున్నారు అనేది కూడా ఒక ఉద్యమంలో తీసుకొచ్చిన ఒక పాయింట్ కదా.
అవును. అవును.
అట్లా హైదరాబాద్ ఇప్పుడు నిన్న చూడండి రేవంత్ రెడ్డి గారి ప్రసంగం మీరు కనుక గమనించినట్టయితే అని చెప్పినాడు, ఈ దేశంలో ఇతర రాష్ట్రాల్లో ఒక్కొక్క రాష్ట్రంలో 3 3 4 4 విమానాశ్రయాలు ఉన్నవి. మన పొరుగు రాష్ట్రం ఆంధ్రప్రదేశ్లో 6 ఉన్నవి. విశాఖపట్నం, విజయవాడ, రాజమండ్రి, కర్నూలు, కడప, తిరుపతి, 6 విమానాశ్రయాలు ఉన్నవి.
అవును.
మరి మన దగ్గర ఒక హైదరాబాద్ తప్ప ఇంకెక్కడా లేదు. మన తెలంగాణని మనం డెవలప్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. తెలంగాణలో హైదరాబాద్తో సమానంగా, రెండవ రాజధాని ఏం లేదు కానీ హైదరాబాద్తో సమానంగా వరంగల్ను మనం అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఉంది అని చెప్పినాడు. 6,000 కోట్లు దానికోసం కేటాయిస్తున్నట్టు ప్రకటించడం అనేది తప్పనిసరిగా congress కి ఇది ఒక తెలంగాణలో ఒక మంచి అనుకూలమైన అంశం. ఇది ఆయన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసిన పని. ఆయన అది చాలా క్యాల్కులేటెడ్గా చాలా ఆలోచించి చేసిందని నేను భావిస్తున్నాను. హైదరాబాద్తో పాటు ఇంకొన్ని నగరాలు డెఫినెట్గా తెలంగాణలో అభివృద్ధి చెందాల్సిన అవసరం ఉన్నది. ఇప్పటివరకు పట్టించుకోలేదు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పట్టించుకోలేదంటే అర్థం ఉన్నది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో వేరే ప్రాంతాలు కూడా ఉన్నవి. తెలంగాణకు హైదరాబాద్ ప్రాంతం ఉంటే ఆంధ్ర కోటి, రాయలసీమ కోటి, ఉత్తరాంధ్ర కోటి డెవలప్ చేసుకోవాలనే ఆలోచనలతో చేసి ఉండవచ్చు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఇన్ని మాటలు మాట్లాడినారు కదా. తెలంగాణ రాష్ట్ర సమితి ప్రభుత్వం వచ్చిన తర్వాత బీఆర్ఎస్గా రూపాంతరం చెందిన పార్టీ 9-9.5 సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు వరంగల్ని ఎందుకు డెవలప్ చేయలేదు? మరి 9 ఏళ్లలో ఎంతో కొంత అభివృద్ధి జరిగి ఉండవలసింది కదా. చాలా చెప్పినారు, వరంగల్ని IT hub చేస్తామని చెప్పినారు, ఎందుకేం జరగలేదు? ఒకటే ఒకటి వాళ్ళు అప్పుడు మాట్లాడింది ఏమిటి అంటే వరంగల్కి ఒక రింగ్ రోడ్ అని ప్రతిపాదన తీసుకొచ్చినారు. దాని మీద చాలా గొడవ జరిగి చివరికి ప్రజలంతా తిరగబడే పరిస్థితి వస్తే స్వయంగా కేటీ రామారావు గారు పోయి ఆ ప్రతిపాదనను విరమించుకుంటున్నట్టుగా ప్రకటించి వచ్చినారు. వరంగల్కి ఏం జరగలే. ఇప్పుడు ఇవాళ వరంగల్కి ఇది ఒక సందర్భాన్ని ఉపయోగించుకొని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిన్న అక్కడికి వెళ్ళి కాళోజీ కళామందిరాన్ని కాళోజీ కళామందిరం కూడా మీరు రాష్ట్రం వచ్చిన తర్వాత మొదలు పెడితే ఇప్పటిదాకా చివరికి వేరే పార్టీ అధికారంలోకి వచ్చి దాన్ని ఇనాగరేట్ చేసుకోవాల్సిన పరిస్థితి.
అవును.
మీరు ఎందుకు పట్టించుకోలేదు? మీరు పట్టించుకుని ఉంటే ఇవాళ ప్రస్తుతం ఉన్న congress ప్రభుత్వంలో దాని ముఖ్యమంత్రికి ఈ అవకాశం వచ్చి ఉండేది కాదు కదా. వరంగల్ను నేను డెవలప్ చేసినా అని రేపు చెప్పుకోవడానికి ఆయనకు అవకాశం వచ్చింది. ఖచ్చితంగా ఇప్పుడు ఆయన చెప్పినట్టుగా 6,000 కోట్లు వెచ్చించినట్టయితే, 5,000 చిల్లరేదో మొత్తానికి 6,000 కోట్ల వరకు వెచ్చించి చేసినట్టయితే అండర్గ్రౌండ్ డ్రైనేజ్ అని చెప్తున్నారు ఆయన. ఇప్పటికే మామనూరు విమానాశ్రయానికి ఉన్న అడ్డంకులు తొలగిపోయినాయి. జిఎంఆర్తో అంతకుముందు హైదరాబాద్ ఎయిర్పోర్టు సమయంలో చేసుకున్న ఒప్పందంలో సడలింపు వచ్చి కిలోమీటర్స్ రేడియస్లో ఇంకొక ఎయిర్పోర్ట్ వచ్చే అవకాశం వచ్చిన తర్వాత దీంతో ఆగదు.
150 కిలోమీటర్స్ రేడియస్ అనేది.
ఈయన ముఖ్యమంత్రి గారు వరంగల్కి ఏదైతే చెప్తూ ఉన్నారో, ఏదైతే చేయబోతూ ఉన్నారో ఇట్లాంటిది ఇంకొకటి 2-3 చోట్లలో దక్షిణ తెలంగాణలో మహబూబ్నగర్ ఉన్నది, నల్గొండ ఉన్నది, ఉత్తర తెలంగాణలోని ఇంకా ఆదిలాబాద్ ఉన్నది. ఆదిలాబాద్ విసిరేసినట్టుగా ఉన్న ప్రాంతం, అక్కడ డెవలప్మెంట్ జరగాల్సిన అవసరం ఉన్నది. మొత్తంగా తెలంగాణలో సమగ్ర అభివృద్ధి రావాలి అంటే కేవలం హైదరాబాద్ మీద దృష్టి కాకుండా ఇప్పటిదాకా ఏం జరిగిందంటే అది ఉమ్మడి రాష్ట్రంలో అయినా, ఉమ్మడి రాష్ట్రంలో మీరు ఇవాళ ఆంధ్ర ప్రాంతానికి పోయి కనుక మాట్లాడినట్టయితే వాళ్ళ విమర్శ ఏమిటి అంటే ఉమ్మడి రాష్ట్రంలో మొత్తం అధికారంలో ఎవరున్నా, ఏ ముఖ్యమంత్రి ఉన్నా, ఎక్కువ మంది ముఖ్యమంత్రులు రాయలసీమ నుంచి వచ్చినారు. ఏ ముఖ్యమంత్రి ఉన్నా అధికారంలో హైదరాబాద్ మీద దృష్టి పెట్టినాడు తప్ప ఆంధ్ర ప్రాంతాన్ని ఎక్కడ డెవలప్ చేసినారు అనే విమర్శ వాళ్ళు చేస్తూ ఉన్నారు. తెలంగాణ ప్రాంతంలో కూడా మీరు హైదరాబాద్ మీద దృష్టి పెట్టినారు తప్ప తెలంగాణలోని ఇతర జిల్లాల మీద మీరు దృష్టి ఎక్కడ పెట్టినారని చెప్పి రాష్ట్రం వచ్చిన తర్వాత ఇక్కడ ప్రజలు కూడా అంటూ ఉన్నారు. ఎప్పుడు కూడా ఒకటి, ఏ ప్రభుత్వం అయినా ఏ రాజకీయ పక్షమైనా అధికారంలో ఉన్నప్పుడు సమతుల అభివృద్ధి అనేది జరగాల. అన్ని ప్రాంతాల్ని సమానంగా అభివృద్ధి చేస్తేనే డిస్కంటెంట్ అనేది ఉండదు, అంటే అసంతృప్తి అనేది ఉండదు ప్రజల్లో. మీరు అన్ని ప్రాంతాల్ని ఒకే రకంగా అభివృద్ధి చేసే ప్రయత్నం చేయాలి. సహజంగానే హైదరాబాద్కు ఒక అడ్వాంటేజ్ ఉన్నది. హైదరాబాద్కున్న భౌగోళికంగా ఉన్న అడ్వాంటేజ్ కావచ్చు, వనరుల రీత్యా ఉన్న అడ్వాంటేజ్ కావచ్చు, అన్నిటి కారణంగా హైదరాబాద్ గ్రో అవుతున్నది, తప్పదు. హైదరాబాద్ గ్రో అవుతున్నది, అక్కడి నుంచి వచ్చే ఆదాయం తెలంగాణ రాష్ట్రం అంతటికి ఉపయోగపడుతుంది, కానడానికి లేదు. ఎట్ the same time మీరు ఇట్లాంటి నగరాల్ని ఇంకొకటి రెండైనా సరే డెవలప్ చేసేందుకు ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉన్నది. అందులో భాగంగానే ఇవాళ రేవంత్ రెడ్డి వరంగల్ మీద దృష్టి పెట్టినారనేది స్పష్టం. తెలంగాణకు హైదరాబాద్ తర్వాత వరంగల్ అనేది చాలా ముఖ్యమైన ప్రాంతం, గుండెకాయ లాంటిది వరంగల్ తెలంగాణకి.
సార్, గతంలో తెలంగాణలో 10 జిల్లాలు ఉండే దాన్ని కాస్త 33 జిల్లాలు చేశారు. ఎందుకు అంటే పరిపాలన అనేది ప్రతి చోటికి రీచ్ అవ్వాలి, అభివృద్ధి అనేది అన్ని చోట్ల కనిపించాలని ఒక డీసెంట్రలైజ్ చేశామనేది. ప్రతి జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్ పెట్టాము, ప్రతి జిల్లాకి కావాల్సినటువంటి అన్ని బిల్డింగ్స్తో పాటుగా వసతులు, మెరుగైన వసతులు, IT hub ఏర్పాటుకు వీటన్నిటికీ చేశాము అనుకున్నప్పుడు వరంగల్ని కూడా 4 జిల్లాలుగా డివైడ్ చేసినప్పుడు అప్పుడు అభివృద్ధి కనిపించిందా సార్?
వరంగల్ 4 కాదు 6 జిల్లాలుగా డివైడ్ చేసినారు.
యా.
ఇది చాలా ఏమంటారు, ఒక హేతుబద్ధమైన చర్య కానే కాదు. మొదటి నుంచి కూడా విమర్శ వస్తూనే ఉన్నది, అందరూ విమర్శిస్తూనే ఉన్నారు. తెలంగాణ ప్రాంతాన్ని 33 జిల్లాలు చేయాల్సిన అవసరం లేదు. తప్పనిసరిగా అడ్మినిస్ట్రేషన్ అనేది, పరిపాలన అనేది ప్రజల డోర్ స్టెప్స్కి పోవాల్సిన అవసరం ఉందనే విషయంలో మన ఎవ్వరికీ రెండో అభిప్రాయం ఉండదు.
అవును.
తప్పనిసరిగా పరిపాలన అనేది ప్రజల డోర్ స్టెప్స్ దగ్గర ఉండాలి, వాళ్ళకి అవసరాలన్నీ కూడా డోర్ స్టెప్స్ దగ్గర తీరే విధంగా ఉండాలి. ఇక్కడ మళ్ళీ ఆంధ్ర ప్రస్తావన వస్తే ఆంధ్రప్రదేశ్లో గత ప్రభుత్వం చేసింది విలేజ్ వాలంటీర్ల సిస్టమ్ పెట్టింది, విలేజ్ సెక్రటేరియట్ సిస్టమ్ పెట్టింది, గ్రామాలకు అంటే ఆ పరిపాలన మొత్తం గ్రామాల్లో ఉండేట్టుగా చూసింది, రాష్ట్ర సచివాలయంతో ప్రజలకు అవసరం లేకుండా చేసింది. అట్లాంటివి ఏమని చేయాలి. ఇన్ని జిల్లాలు ఏర్పాటు చేసుకున్నంత మాత్రాన ఏదో అధికార వికేంద్రీకరణ జరుగుతుంది, పరిపాలన గ్రామ స్థాయికి పోతుంది అనుకుంటే పొరపాటు. మీరు చేసింది ఏమిటి? 10 జిల్లాలుగా ఉన్న తెలంగాణను 33 జిల్లాలు చేసినారు.
అవును.
33 జిల్లాలు చేయడం వల్ల వచ్చిన అదనపు అడ్వాంటేజ్ ఏమిటి పరిపాలనకు? ఏమి లేదు.
గ్రామ పంచాయతీ వ్యవస్థ ఉన్నది మీకు ఆల్రెడీ, మండల వ్యవస్థ ఉన్నది మీకు ఆల్రెడీ, జిల్లా పరిషత్ వ్యవస్థ ఉన్నది మీకు.
హ్మ్.
ఈ ఇన్ని అంచెల వ్యవస్థలు ఉన్న తర్వాత మీరు మళ్ళీ జిల్లాలను 33గా చేయడం అనేది కేవలం ఏదో మాది కూడా పెద్ద రాష్ట్రం, మాకు 33 జిల్లాలనే అని చెప్పుకోవడం కోసం చేసింది తప్ప ఏం జరిగింది? వాళ్ళ ఎస్పీలు సిఐ ర్యాంక్ పడిపోయినారు, కలెక్టర్లు ఎంఆర్ఓ స్థాయికి పడిపోయినారు, అంతే తప్ప అంతకంటే చేసింది ఏం లేదు.
హ్మ్.
సరే, మీరు 33 చోట్ల భవనాలు కట్టినాము, ఇంటగ్రేటెడ్ కాంప్లెక్స్లు వాటితోటి డెవలప్ అయింది అని అనుకుంటే పొరపాటు. ఇవాళ మీరు వెళ్ళండి, వైద్య వ్యవస్థ తీసుకొని ఎగ్జాంపుల్ మాట్లాడండి. మీరు ఇవాళ ఎన్ని గ్రామాల్లో యాక్టివ్గా ప్రైమరీ హెల్త్ సెంటర్స్ ఉన్నవి, ఎన్ని గ్రామాల్లో ప్రజలకు సరైన వైద్యం అందుతూ ఉన్నది, ఎన్ని గ్రామాల్లో ప్రజలు వైద్యం కోసం అని చెప్పి దూర ప్రయాణాలు చేయాల్సిన అవసరం లేకుండా ఉన్నది.
హ్మ్.
మీకు కావాల్సింది రెండే, విద్య, వైద్యం. ఈ రెండు మీరు చేయండి, మిగతా ప్రజలు చేసుకుంటారు.
హ్మ్.
ఇవన్నీ ఏం జరుగుతున్నాయి ఈ 10 ఏళ్ల కాలంలో, ఎంత జరిగింది, ఏం జరిగింది అనేది రివ్యూ చేసుకోవాలి. ప్రతిపక్షం కూడా రివ్యూ చేసుకొని మన వల్ల ఎక్కడ పొరపాట్లు జరిగినాయి అనేది చూసుకోవాలి. జిల్లాల సంఖ్య పెంచడం మాత్రమే పరిపాలన వికేంద్రీకరణను లేకపోతే గ్రామ స్థాయికి అది పరిపాలన పోతున్నదనో అనుకోవడం పొరపాటు.
హ్మ్.
నిజానికి తెలంగాణ ఇది అన్వీల్డీగా తయారైంది. తెలంగాణకు ఇన్ని జిల్లాలు అవసరం లేదు. సో మనకు ఎన్ని పార్లమెంట్ నియోజకవర్గాలున్నాయో అన్నిటికీ పరిమితం చేస్తే 17 ఉన్నాయి మన దగ్గర. 17 నియోజకవర్గాలకు పరిమితం చేసిన, జిల్లాలకు పరిమితం చేసినట్టయితే బాగుండేది.
హ్మ్.
ఇంకెక్కడన్నా అవసరమైతే 1-2 చేసుకుంటే పర్లేదు, కానీ 33 అవసరం లేదు. ఇంకోటి ఏం జరుగుతుంది, మీరు ఇప్పుడు వరంగల్ ఉదాహరణ తీసుకోండి.
హ్మ్.
ఉమ్మడి వరంగల్ జిల్లాని ఇప్పుడు మీరు 6 జిల్లాలు చేసినారు. వాడు దానివల్ల ఏమిటి ప్రయోజనం, ఏం జరిగింది? ఇప్పుడు మీకు ఆల్రెడీ నేను ఇంతకుముందు అన్నట్టు గ్రామ పంచాయతీ వ్యవస్థ, మండల వ్యవస్థ, జిల్లా పరిషత్ ఇవన్నీ ఉన్నప్పుడు ఇన్ని ఇవి చేయడం అనవసరం.
హ్మ్.
దీనివల్ల కొత్తగా జరిగేది ఏం లేదు. అప్పుడు అది ఎవరి ఫ్యాన్సీస్ వాళ్ళ పొలిటికల్ పార్టీస్కు కొన్ని ఫ్యాన్సీస్ ఉంటాయి. ఏంటంటే నా హయాంలో ఇట్లా జరిగింది అనేది చెప్పుకోవడానికి కోసం చేసింది తప్ప దానివల్ల పెద్ద ఉపయోగం ఉంటుందని నేను అనుకోవడం లేదు. IT hub అన్నారు, అంతా మళ్ళీ అక్కడికే వస్తాం మనం.
హ్మ్.
అంతా హైదరాబాద్ మీదనే జరిగింది. మనం పెట్టిన దృష్టి అంతా హైదరాబాద్ మీదనే పెట్టినాం. హైదరాబాద్ను నేనేమి గత ప్రభుత్వం 9-9.5 సంవత్సరాలు తెలంగాణను పరిపాలించిన ప్రభుత్వం ఏమి చేయలేదని నేను అనడం లేదు. అప్పుడు IT మంత్రిగా, మున్సిపల్ మంత్రిగా ఉన్న కేటీ రామారావు గారు తప్పనిసరిగా సమర్థవంతంగా పనిచేసినారు. హైదరాబాద్ చుట్టుపక్కల చాలా డెవలప్మెంట్ జరిగింది. అప్పటికే ఉన్న ఒక IT దీన్ని ఇంకొక స్థాయికి తీసుకుపోయే ప్రయత్నం తప్పనిసరిగా జరిగింది కాదన్ను. దాని ఫలితం కూడా చూసినాం మనం.
అవును.
హైదరాబాద్ చుట్టుపక్కల బీఆర్ఎస్కి ఎన్ని స్థానాలు వచ్చినాయో మనం చూసినాం. జిల్లాల్లో ఏం జరిగింది? మీరు ప్రామిస్ చేసినారు వరంగల్ని IT hub చేస్తామన్నారు, అదేం జరగలేదు. వరంగల్ జరగకపోగా ఒక వాన పడితే వరంగల్ నగరం అతలాకుతలమయ్యే పరిస్థితి ఉన్నది.
ఎప్పుడూ చూడండి సెకండ్ ఫేజ్లో జరిగినటువంటి భద్రకాళి చెరువు.
నిన్న ముఖ్యమంత్రి చెప్పినారు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అనేది.
అవును.
అక్కడ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానివ్వండి, విమానాశ్రయం కానివ్వండి, రోడ్స్ కానివ్వండి, ఇతర సౌకర్యాలు కానీ, ఈ 6,000 కోట్లు నిజంగా వచ్చే ఇప్పుడు సంవత్సరం పూర్తవుతుంది ప్రభుత్వం, ఈ పార్టీ అధికారంలోకి, congress పార్టీ అధికారంలోకి వచ్చే 4 సంవత్సరాల కాలంలో 6,000 కోట్లు అక్కడ ఖర్చు పెట్టినట్టయితే, పని బాగా జరిగినట్టయితే తప్పనిసరిగా ఇంకొక మంచి నగరం మనకు తెలంగాణకు ఉంటుంది.
సార్, ఇప్పుడు మీరు ఒక మాట అన్నారు, ఇప్పుడు 33 జిల్లాలని పెంచితే వచ్చినటువంటి లాభం ఏంటి అనేది. రేవంత్ సర్కార్ వచ్చిన తర్వాత టీఎస్ని కాస్త టీజీగా మార్చింది, తెలంగాణ తల్లి విగ్రహం, లోగోలు ఇవన్నీ మారుస్తున్నారు అనే దాంట్లో పర్టికులర్గా ఇప్పుడు జిల్లాలకి సంబంధించి మళ్ళీ ఒక పునరాలోచన చేయబోతున్నారు అనేది వినిపించింది. జరుగుతుందంటారా సార్ అది?
ప్రతి ప్రభుత్వం ఏం ఆలోచిస్తుందో మనకు తెలియదు, కానీ 33 జిల్లాలు అయితే అనవసరం. నేను ఇంతకుముందు చెప్పినట్టుగా మీకు 17, 18 జిల్లాలు చేసుకుని ఉంటే సరిపోయేది. అంటే జిల్లాలు కూడా సంఖ్య చూపించుకోవడం కోసం పెంచాల్సిన అవసరం లేదు, అవసరాల్ని బట్టి కదా పెంచాల్సింది. ఇప్పుడు ఉదాహరణకు మనం మెదక్ జిల్లా తీసుకుందాం. మెదక్ జిల్లా తప్పనిసరిగా ఒక 2 చేయాల్సిందే. ఎందుకంటే మెదక్ జిల్లాలో సిద్దిపేట ప్రధాన పట్టణంగా ఉంది, మెదక్ టౌను, తర్వాత ఇతర ప్రాంతాలు ఇవన్నీ కూడా విసిరిపారే సంగారెడ్డి ఉంది.
గజ్వేలు.
సంగారెడ్డి ఒకవైపు ఉంది, సిద్దిపేట ఒకవైపు ఉంది, మెదక్ ఇంకోవైపు ఉంది, అన్నీ విసిరిపారేసినట్టుగా ఉన్నాయి. కాబట్టి అన్ని అన్వీల్డ్గా ఉన్న ప్రాంతాన్ని 2 చేసుకోవచ్చు. ఆదిలాబాద్ జిల్లా ఉన్నది, ఇటు మంచిర్యాల ప్రాంతం అంతా ఒక రకం ఇదిగా ఉంటుంది, అటు ఆదిలాబాద్ విసిరేసినట్టుగా ఉంటుంది. కాబట్టి అన్వీల్డ్గా ఉన్న ఆదిలాబాద్ లాంటి, మెదక్ లాంటి జిల్లాల్ని ఒకటి రెండు మూడు జిల్లాల్ని విభజించుకొని 2-3 జిల్లాలుగా చేసి పరిపాలనా సౌలభ్యం కోసం, ప్రజలకు సౌకర్యాలు అందించే క్రమంలో వాళ్ళు ఇబ్బందులు పడకుండా ఉండడం కోసం చేసుకునే ఏర్పాట్లో భాగంగా ఒక 2-3 జిల్లాలు విభజించి ఉంటే సరిపోయేది. అంటే అదే చెప్తున్నాను నేను, 10లో 2-3 జిల్లాలు విభజిస్తే ఇంకొక 6, 7 పెరిగేవి, 17, 18 అయ్యేవి, బాగుండేది.
ఏమంటారు అడ్మినిస్ట్రేషన్ కూడా ఈజీగా ఉండేది పని చేసుకోవడానికి.
సో ఈరోజు మళ్ళీ వేములవాడకు వెళ్తున్నారు. గతంలో కేసీఆర్ సర్కార్ వేములవాడను కూడా యాదాద్రి తరహాలో డెవలప్ చేస్తామనేది దానికోసం ఒక మాస్టర్ ప్లాన్ని కూడా తీసుకొని వచ్చారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి వేములవాడకు వెళ్ళిన తర్వాత అక్కడ జరగబోయేటువంటి మార్పులు లేకుంటే ఏం తీసుకొస్తామని ఏం చెప్తారనుకుంటున్నారు మీరు?
ఈ విషయంలో నేను అసలు అంటే ఏమంటారు, దేవుని పట్ల, ఆలయాల పట్ల, మతం పట్ల అభిమానం ఉన్న వాళ్ళందరికీ కోపం రావచ్చు, కానీ కోపం రావాల్సిన అవసరం కూడా లేదు. ప్రభుత్వాలు ఎందుకు ఈ ఆలయాల మీద పడడం? ప్రభుత్వాలకు ఏం అవసరం చెప్పండి? ఆలయాల్ని భక్తి శ్రద్ధలున్న వాళ్ళు, దేవుణ్ణి నమ్మేవాళ్ళు, భక్తులు వాళ్ళు చూసుకుంటారు, వాళ్ళకు వదిలేయాలి. ఇప్పుడు తెలంగాణ రాగానే చంద్రశేఖరరావు గారు ఎంత పెట్టారో నాకు గుర్తులేదు, ఒక 1000 కోట్ల పైన పెట్టినట్టున్నారు దాని మీద, యాదాద్రి మీద పెట్టి.
యాదాద్రి కోసం. అవును.
ఏమిటి, తెలంగాణ రాష్ట్రం విడిపోయింది, తెలంగాణ వచ్చింది కాబట్టి, ఆంధ్రాలో తిరుపతి ఉంది కాబట్టి ఇక్కడ మేము ఇంకోటి చేయాలి, వెంకటాద్రి లాగా యాదాద్రి. ఇది ప్రజలకు, ప్రజల నిత్య జీవనానికి, ప్రజల స్టాండర్డ్ ఆఫ్ లివింగ్కి, ప్రజల మంచికి ఏ రకంగా ఉపయోగపడుతుంది? దేవుడు, భక్తి ఇవన్నీ కూడా వ్యక్తిగతం, అది ప్రజలు చూసుకుంటారు, ధార్మిక సంస్థలు చూసుకుంటాయి, దేవుని మీద భక్తి ఉన్న వాళ్ళు చూసుకుంటారు. ప్రభుత్వాలు ఎందుకు దీని మీద పోయి ఇది చేయడం అనేది? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ యాదగిరిగుట్ట టెంపుల్ ఉన్నది, యాదగిరిగుట్ట టెంపుల్ ఉన్నది మన తెలంగాణలో, భద్రాచలం ఉన్నది, రాములవారి దేవస్థానము, వేములవాడ ఉంది, రాజరాజేశ్వరి దేవస్థానం, ఇంకా చాలా ఉన్నాయి, భద్రకాళి ఉన్నది, కొండగట్టు ఉన్నది.
కొండగట్టును కూడా డెవలప్ చేస్తామన్నారు.
ఇవన్నీ కూడా అక్కడ వచ్చే భక్తులు ఇచ్చే కానుకలు, అక్కడ వచ్చే ఆదాయము, వాటితో దాన్ని డెవలప్ చేసే ప్రయత్నం చేయాలి తప్ప ప్రభుత్వ ఖజానా నుంచి డబ్బు తీసుకుపోయి ఖర్చు పెట్టడం ఎందుకు దాని మీద? ప్రభుత్వ ఖజానాలో ఉన్న డబ్బును మీరు ప్రజల అవసరాలకు ఉపయోగించాల్సిన అవసరం ఉన్నది, రాష్ట్రం అభివృద్ధికి ఉపయోగించాల్సిన అవసరం ఉన్నది, ప్రజల సంక్షేమానికి సౌకర్యాలు ఏర్పాటు చేయడానికి ఉపయోగించాల్సిన అవసరం ఉంది తప్ప గుళ్ళ మీద పెట్టడం అనేది సరైంది కాదు అనేది నా అభిప్రాయం. గుళ్ళ మీద ధార్మిక సంస్థలు చూసుకుంటాయి, భక్తులు చూసుకుంటారు. నిజమే, ఇవాళ రెగ్యులర్గా యాదగిరిగుట్టకు పోయే నరసింహస్వామిని కొలిచే భక్తులు మాకు ఇది అసౌకర్యంగా ఉన్నది, ఇక్కడ ఈ సౌకర్యాలు ఏర్పడాల్సిన అవసరం ఉన్నాయంటే వాళ్ళంతా ఒక సమూహంగా ఏర్పడి వాళ్ళు ఏదన్నా చేసి ప్రయత్నం చేసి దాన్ని డెవలప్ చేసుకుంటూ చేసుకోవాలి. కానీ మీరు ప్రభుత్వం బొక్కసంలోంచి ప్రజల డబ్బును తీసుకుపోయి 1000 కోట్లు మీరు దాని మీద పెట్టడం అనేది ఏదో దేవుని మీద వ్యతిరేకతతోటో దైవభక్తి లేకనో కాదు నేను మాట్లాడుతున్నది. ఇవన్నీ కూడా ప్రభుత్వం చేయాల్సిన పనులు కావు. మీరు ఒక లౌకిక రాజ్యంలో ఉన్నారు. సరే, ఇప్పుడు లౌకిక రాజ్యం అనగానే మళ్ళీ మా భారతీయ జనతా పార్టీ మిత్రులు నా మీద ఏమంటారు ధ్వజం ఎత్తుతారు, అసలు లౌకికం అనేది లేనే లేదు మన రాజ్యాంగంలో, ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ తర్వాత దాన్ని యాడ్ చేసింది ఇది అని మాట్లాడతారు. దానిలో వాళ్ళు పోయి ఆ సెక్షన్స్ చదువుకుంటే తెలుస్తుంది, రాజ్యాంగంలోని సెక్షన్స్ చదువుకుంటే మన రాజ్యాంగమే లౌకిక రాజ్యాంగం. స్పెసిఫిక్గా ఆ పదాన్ని ఎమర్జెన్సీ తర్వాత ఇందిరాగాంధీ ప్రభుత్వం చేర్చుంటుంది, కానీ మన రాజ్యాంగమే లౌకిక రాజ్యాంగం. లౌకిక రాజ్యాంగం ప్రకారం ప్రభుత్వాలు నడుపుతున్న వాళ్ళు గుళ్ళ మీద వీటి మీద ఇట్లా చేయడం అనేది సరైంది కాదు.
సార్, ఇప్పటికే తెలంగాణ రాష్ట్రంలో విపరీతమైనటువంటి అప్పులు ఉన్నాయి. వాటికి వడ్డీలు కట్టడానికి ఆల్మోస్ట్ 6,000 కోట్లకు పైగా చెల్లించాల్సిన పరిస్థితి వస్తుంది అనుకున్నాను.
చెప్తున్నారు 18,000 కోట్ల ఆదాయం ఉంటే అందులో ఇంత వడ్డీలు చెల్లిస్తున్నామని.
ఎగ్జాక్ట్లీ, వడ్డీలు.
తప్పదు కదా, ప్రభుత్వాలు అనేవి కొనసాగింపు, ఆ ప్రభుత్వం చేసిపోయిన దాన్ని మీరు తీర్చాల్సిందే.
సో ఇప్పుడు వరంగల్కి 6,000 కోట్లు అనేది ఇప్పుడు అనుకున్నట్టుగా ఈ 4 ఏళ్ల కాలంలో కంప్లీట్ అవుతుంది అనుకుంటున్నారు. దానికి ఏం చేయాలంటారు సార్?
ప్రభుత్వం నిజంగా దాన్ని చేయదలుచుకుంటే 6,000 కోట్లు ప్రొవైడ్ చేయడం పెద్ద 4 ఏళ్లలో సమస్య అని నేను అనుకోవడం లేదు. ఇన్ని జరుగుతూ ఉన్నప్పుడు ఇప్పుడు మీరు ఎట్లాగూ ఆదాయాన్ని అభివృద్ధి చేయడానికి ముఖ్యమంత్రి గారు రివ్యూస్ చేస్తున్నారు మధ్య మధ్యలో, రెవెన్యూ జనరేషన్కి ఏం చేయాలనే దాని మీద అలా మార్గాలు ఆలోచించాలి. దేని మీద నుంచి ఆదాయం తీసుకొస్తాం, రెగ్యులర్గా మనకి ఎక్కడి నుంచి ఆదాయం వస్తున్నది, ఈ ఆదాయ వనరులను మరింత మెరుగుపరచడానికి పెంచుకోవడానికి ఏం చేయాలనేది రెవెన్యూ ఎక్స్పర్ట్స్ తోటి కూర్చొని డిస్కస్ చేసి ఎట్లా ఆదాయాన్ని పెంచడం అనేది ఆలోచించుకోవాలి. కేంద్రం నుంచి వచ్చే నిధుల పరిస్థితి ఏమిటి, మనం పన్నుల రూపంలో ఎంత కడుతున్నాం, మనకు తిరిగి ఎంత వస్తున్నది. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఆ మధ్యలో ఒక దగ్గర లెక్కలు కూడా చెప్పినారు కదా, ఏం చేస్తున్నారు, జనాభా ప్రకారం డబ్బు పంచుతామంటది కేంద్రం.
అవును,
ఇప్పుడు మన దగ్గర నుంచి పన్నుల రూపంలో ఒక రూపాయి పోతున్నది అనుకోండి, ఆ రూపాయిలోంచి మనకు 30 పైసలు 40 పైసలు ఇస్తున్నారు. ఏమిటా ఇంత తక్కువ ఇస్తున్నాం అని అంటే ఎక్కువ జనాభా ఉన్న దగ్గరికి ఎక్కువ ఇస్తున్నాం అంటారు. అంటే ఉత్తరప్రదేశ్, బీహార్, మీరు ఉత్తరాది రాష్ట్రాలకు.
ఉత్తరప్రదేశ్, బీహార్కి
అందుకే చెప్తున్నారు కదా, నిన్న మొన్న మనం చూసి, నిన్న మొన్న కాదు, ఇటీవల కాలంలో చంద్రబాబు నాయుడు మాట్లాడుతున్నా, స్టాలిన్ మాట్లాడుతున్నా, ఎక్కువ మంది పిల్లల్ని కానండి, జనాభా పెంచండి, జనాభా పెంచండి.
ఓ 1 మంత్ బ్యాక్.
ఒకప్పుడు స్లోగానే ఉండే ఫ్యామిలీ ప్లానింగ్, కుటుంబ నియంత్రణ, ఎక్కువ మంది పిల్లలు ఉండొద్దు, నిబంధనలు కూడా పెట్టినారు.
అవును,
పంచాయతీ వ్యవస్థలో పోటీ చేయడానికి ఇద్దరికంటే ఎక్కువ పిల్లలు ఉంటే మీరు పోటీ చేయడానికి వీల్లేదనే నిబంధన కూడా వచ్చింది.
అనర్హులుగా.
అట్లాంటిది ఇప్పుడు దాన్ని తిరగ రాసే ప్రయత్నంలో ఉన్నారు, ఎక్కువ మంది పిల్లలు ఉంటేనే పోటీకి అర్హులు అవుతారని ఆ పరిస్థితి వస్తున్నది. దక్షిణాదిలో జనాభా తగ్గిపోయి ఉత్తరాదిన జనాభా పెరుగుతున్న కారణంగా నిధుల వాటాలలో తేడా వస్తున్నది. ఎక్కువ కష్టపడి ఎక్కువ ఆదాయాన్ని ఇచ్చేసి ఎక్కువ పన్నులు కడుతున్న రాష్ట్రాలకు తక్కువ నిధులు రిటర్న్ వస్తున్నాయి. తక్కువ ఆదాయము తక్కువ పన్నులు కట్టే రాష్ట్రాలకు ఎక్కువ నిధుల్లో వాటా పోతున్నది అనేది హార్ట్ బర్న్ ఉంటుంది కదా తప్పనిసరిగా. ఇప్పటికే సౌత్ నార్త్ డివైడ్ చాలా ఉన్నది, నార్త్ డామినేషన్ చాలా ఉంది ఈ దేశం మీద అనేది. ఇప్పటివరకు జనంలో ఉన్నది ఏంటంటే ఎంతసేపు నార్త్ ఇండియన్సే పెత్తనం చేస్తూ ఉన్నారు ఈ దేశం మీద అనేది దక్షిణాది ప్రజల్లో ఉన్నది. అది మరింత ఎక్కువ కాకుండా చూసుకోవాలి. అది మరీ ఎక్కువ అయితే ప్రమాదం కూడా, అది మంచిది కాదు.
Yes sir, thank you so much sir.
Welcome, thank you.
Thank you sir.